Deekshit travel channel చూస్తున్న మిత్రులందరికీ శుభాభివందనాలు. ఈ నదికి పుష్కరాలు జరిగేది ఇక్కడే 2025లో. సరస్వతీ నదికి పుష్కరాలు, పురాణ నదికి పుష్కరాలు. ఈ సంవత్సరం మే 15వ తేదీ నుండి దేవగురువు మిథున రాశిలో ప్రవేశిస్తాడు. దేవగురువు మిథున రాశిలో ప్రవేశించినప్పుడు పవిత్ర సరస్వతీ నదికి పుష్కరాలు జరుగుతాయి. మే 15 నుండి 26వ తేదీ వరకు 12 రోజుల పాటు పవిత్ర త్రివేణి సంగమ ప్రదేశమైన prayagraj నందు సరస్వతీ నదికి పుష్కరాలు నిర్వహిస్తారు. మిత్రులారా, ఉభయ తెలుగు రాష్ట్రాల నుండి పవిత్ర త్రివేణి సంగమ ప్రదేశమైన ప్రయాగరాజుకు ఎలా చేరుకోవాలి, పుష్కర స్నానం ఎక్కడ చేయాలి, పిండ ప్రదానం మొదలైన విశేషాలను తెలియజేస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. prayagraj చేరుకోవడానికి అనేక రకాల రవాణా సౌకర్యాలు ఉన్నాయి. మేము సికింద్రాబాద్ నుండి దానాపూర్ ఎక్స్ప్రెస్లో prayagraj బయలుదేరాము. విజయవాడ నుండి సంగమిత్ర, గంగా కావేరి మొదలగు రైల్లో ప్రయాగ చేరుకోవచ్చు. అలాగే హైదరాబాద్ నుండి ఇండిగో ఫ్లైట్ సర్వీస్ ఉంది ప్రయాగరాజ్కు. హైదరాబాద్ నుండి అబీబస్, హంసఫర్ వంటి ప్రైవేట్ బస్సులు కూడా prayagraj వెళ్తాయి. సుమారు రైలు ప్రయాణం 24 గంటలు పడుతుంది. prayagraj Uttar Pradesh రాష్ట్రంలో ఉన్నది. ఇంతకుముందు ప్రయాగరాజును అలహాబాద్ అని పిలిచేవారు. prayagraj చేరుకున్నాము. prayagraj జంక్షన్ రైల్వే స్టేషన్ నుండి triveni sangamam 9 కిలోమీటర్ల దూరంలో ఉంది. రైల్వే స్టేషన్ బయట ఆటోలు, ట్యాక్సీలు ఉంటాయి. ఆటో వాళ్ళు 100 నుంచి 150 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఇక్కడ ఆటో వాళ్ళు కొంచెం కొంచెంగా తెలుగు మాట్లాడతారు. త్రివేణి సంగమము అంటే మూడు నదుల సంగమ స్థానం. భారతదేశంలోని ప్రముఖ త్రివేణి సంగమ ప్రదేశాలలో prayagraj అత్యంత ప్రముఖమైనది. ఇక్కడ గంగా, యమున, సరస్వతి నదుల సంగమ ప్రదేశం. బ్రహ్మదేవుడు మొదట ఇక్కడ యజ్ఞం చేసిన స్థలం. అందుకే ఈ ప్రదేశాన్ని తీర్థరాజా అని పిలుస్తారు. సంగమ ప్రదేశానికి చేరుకున్నాము. మనకు ఎదురుగా పవిత్ర గంగానది కనిపిస్తున్నది.
ఆ కనిపించేదే గంగా నది బ్రిడ్జి. మనకు దూరంగా కనిపిస్తుంది అశోక చక్రవర్తి కోట. ఈ ప్రదేశాన్ని కిల్లా ఘాట్ అంటారు. ఇక్కడ తెలుగు పురోహితులు ఉంటారు. ఈ షెడ్లన్నీ వారివే. వారు ఇక్కడ పితృకార్యాలు, పవిత్ర సంగమ స్థాన పూజ మరియు వేణీదానం మొదలగు పూజలను శాస్త్రోక్తంగా మన చేత చేపిస్తారు. ఈ బోట్లు ఆగి ఉన్న ప్రదేశం యమునా నది తీరం. ఇక్కడ నుండి మనం బోట్లు మాట్లాడుకుని పవిత్ర గంగా యమునా సరస్వతి సంగమ స్థానానికి వెళ్ళాలి. బోటు వాళ్ళు ఒక్కొక్కరికి 50 నుండి 100 రూపాయల వరకు ఛార్జ్ చేస్తారు. మేము స్పెషల్గా బోటు మాట్లాడుకొని సంగమ ప్రదేశానికి వెళ్తున్నాము. హిందూ ధర్మంలో పుష్కర సమయంలో త్రివేణి సంగమంలో చేసే పుణ్యస్థానాలు పాపాలు తొలగిస్తాయని, సంగమం వద్ద పిండ ప్రదానం చేయటం వలన పితృదేవతలు సంతృప్తి చెంది సద్గతి పొందుతారని హిందువుల నమ్మకం.
త్రివేణి సంగమం అక్కడ పడవలు ఆగినాయి చూసావా? అది
ప్రపంచంలో మనం ఏ నదీ తీరంలో స్నానమాచరించినా ముందుగా స్మరించుకునేది గంగా యమునా నదులని.
ఎక్కడ ఐపీఎల్ ఇవిరా కరెంటువి లైన్లు.
గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలస్మిన్ సన్నిధిం కురు. సరస్వతీ దానం జగత ప్రియాచితాం తీర్థమే దేహి తీర్థరాజ రాజరాజ ప్రయాగరాజ నమోస్తుతే.
वो शिवालय आश्रम उसमें
అంటే ఈ భూభాగంలో ఉండి అన్ని నదీ తీరాల్లో స్నానం చేసిన పుణ్యఫలం ఈ త్రివేణి సంగం మనకు అందిస్తుందని, అందుకే ప్రయాగ క్షేత్రాన్ని తీర్థరాజ అని పిలుస్తారు.
वो यमुना का किनारे में है, वो गंगा किनारे में।
పురాణ ఇతిహాస ప్రకారం క్షీరసాగర మదన సమయంలో దేవతలు రాక్షసులు అమృతాన్ని పొందటానికి సముద్రాన్ని మదించారు. ఆ సమయంలో అమృత భాండం నుండి కొన్ని బొట్లు 4 ప్రదేశాల్లో పడ్డాయట. ఆ ప్రదేశాలు ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి ఈ 4 ప్రదేశాల్లో కుంభమేళ నిర్వహిస్తారు. కుంభము అంటే కుండ లేక గట్టు, మేళ అంటే సమ్మేళనము లేక వేదిక. ఆ సమయంలో లక్షలాది మంది సమ్మేళనమై పుణ్యస్నానాలు చేస్తారు.
అందుకే తెమ్మంది.
తీసుకో.
ఎవరు వద్దండి?
ఆంజనేయ స్వామి పెద్ద ఆంజనేయ స్వామి ఉంది కదా, అది శంకర్ ఉంది సార్. ఇది పడవ డబ్బులు ఓనర్ 4000 జీతం ఉంది. నదికి 4000 జీతం. ఇది నీళ్ళు జాస్తి ఉంది. ఇది కలర్ చూడవద్దు, ఈ టైంలో సేమ్ కలర్ ఉంది, వేరే వేరే కలర్. ఇది జనవరి ఫిబ్రవరిలో చలికాల టైంలో వస్తుంది. ఇది బాగా నాగా అఘోరా సాధు మహాత్మా ఇక్కడ ఉంటారు. ఇది వేరే వేరే కలర్ చూడండి, నల్లగా తెల్లగా.
మనకి యమునా నదిలో అనేక రకాల పక్షులు ఎగురుతూ కనిపిస్తాయి. బోటులో ప్రయాణించే భక్తులు వాటికి ఆహారాన్ని నదిలో వేస్తారు. అవి నీటిపై ఎగురుతూ ఆహారాన్ని అన్వేషిస్తాయి. ఇవన్నీ కూడా వలస పక్షులు. సైబీరియన్ గల్ఫ్ అని వీటికి పేరు. రష్యా, మంగోలియా, ఉత్తర ఆసియా నుండి వలస వస్తాయి శీతాకాలంలో.
Wow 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 wow.
Triveni సంగమ ప్రదేశం దగ్గరకు చేరుకున్నాము. ఈ ప్రదేశమే గంగా యమున సంగమము. ఈ ప్రదేశంలో బోట్లన్నీ అడ్డంగా నిలిపి ఉంచారు చూడండి. రెండు పడవల మధ్య ఒక బల్ల కట్టారు.
జాగ్రత్త, చెక్క ఉంటుంది చూడు నాన్న, చెక్క ఉంది.
బల్ల మీద పడి మనం స్నానం చేయాలి. బోటు వాళ్ళు ఆ బల్ల మీద నిలబడి స్నానం చేసినందుకు ఒక్కొక్కరికి 20 రూపాయలు తీసుకుంటారు. ఇదే యమునా గంగా సంగమ ప్రదేశం.
చేసావు రూపాయి?
ఎడం వైపున యమునా నది, కుడివైపు గంగా నది. యమున నీరు ఆకుపచ్చగా ఉంది చూడండి, గంగా నీరు తెల్లగా ఉంది. సరస్వతీ నది ఇక్కడ అంతర్వాహినిగా ప్రవహిస్తుంది.
చలో
మనం స్నానం ఆచరిస్తున్నప్పుడు ఈ సంగమ స్థానంలో ఆ నది సంగమ అనుభవం మనకి తెలుస్తుంది.
ఇటు తిరుగు పైకి.
వేణి అంటే సంస్కృతంలో నది అని, త్రివేణి అంటే మూడు నదుల సంగమము అని. ఈ త్రివేణి సంగమం వద్ద చేసే వేణి పూజ చాలా ప్రత్యేకమైనది. వేణిదానము లేక వేణి పూజ అనేది ప్రధానంగా వివాహిత జంటలు నిర్వహించే ఒక ప్రత్యేకమైన హిందూ ఆచారం. వేణిదానము, వేణి పూజ ఒక త్రివేణి సంగమం దగ్గర మాత్రమే చేస్తారు. ఇది జీవితంలో ఒక్కసారి మాత్రమే చేస్తారు. వేణి అంటే జడ, దాన్ అంటే దానము. వేణిదానము అంటే జడను సమర్పించటం. ఈ వేడుకలో భార్య తన భర్తతో కలిసి త్రివేణి సంగమం వద్ద తన జడలోని కొంత భాగాన్ని సమర్పిస్తుంది.
మూడు పవిత్ర నదులైన గంగా, యమున, సరస్వతి స్త్రీ జడలోని మూడు పాయలను ప్రతిబింబిస్తుంది. ప్రత్యేకించి స్త్రీలు త్రివేణి సంగమం వద్ద చేసే ఈ పూజ వలన భర్త దీర్ఘాయుష్యు, దంపతుల శ్రేయస్సు, కుటుంబం యొక్క శ్రేయస్సు మరియు వైవాహిక బంధం బలోపేతం చేయటం, 7 తరాల జీవితాల్లో పేర్కొన్న పాపాలను తొలగిస్తుందని, అది త్రివేణి సంగమంలో చేయటం వలన అనేక రెట్ల ప్రయోజనం కలుగుతుందని నమ్మకం. దంపతులు ఇరువురు పవిత్ర త్రివేణి సంగమంలో స్నానం చేసి పురోహితుడు శాస్త్రోక్తంగా దంపతుల చేత పూజ చేపిస్తారు. విఘ్నేశ్వర పూజ, వేణిదాన పూజ నిర్వహించి
మీరు చెప్పకూడదు, ఆడవాళ్ళు చెప్తారు బాబు. గంగా యమున సరస్వతి తీరే మమ భర్తుశ్చ నిరోగ్యస్తు.
తరువాత భర్త ఒడిలో భార్యను కూర్చోబెట్టుకొని జడలోని చివర కొసలను కత్తిరించి ఆ కొసలను త్రివేణి సంగంలో నదీ దేవతలకు దానం చేయాలి.
సమస్త దోష పరిహారార్థం నిమిత్తపూర్వకం గంగా యమున సరస్వతి తీరే అందరూ చెప్పండి. మమ మనోకామన పూర్ణ హేతువే శరీర నిరోగ్య హేతువే
ప్రయాగే వవనం కుర్యాత్ గయాయాం పిండపాతనం దానం దధ్యాత్ కురుక్షేత్రే వారణాశం తనుం త్యజేత్. అంటే ప్రయాగలో వవనం అంటే తలనీలాలు సమర్పించటం, గయలో పిండ ప్రదానం, కురుక్షేత్రంలో దానం, వారణాసిలో తనువు చాలించడం చాలా ఉత్తమము అని స్కాంద పురాణంలోని కాశీఖండంలో వివరించబడింది ఈ ప్రయాగ క్షేత్రం గురించి.
ఇదే మూలుగుపోతారు. చూడు చూడు, మూలుగుపోయింది, దండం పెట్టు. ఏదే పెళ్లి చేసిన భార్య ఉండనప్పుడు మూలుగుపోతుంది, వేరే మంచి భార్య తీసుకుని వచ్చేప్పుడు తెలిపోతుంది బాబు. ఆ డబ్బులు వద్దు మాకు, ఆ సరిదానం ఉన్నాయి. ఇటో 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 దండం పెట్టు.
చూడండి, తలనీలాలు కత్తిరించి త్రివేణి సంగమంలో సమర్పించారు. సహజంగా వెంట్రుకలు నీటిపై తేలుతాయి, కానీ త్రివేణి సంగమంలో వేసిన వెంట్రుకలు నీటిలో మునిగిపోతాయి. ఇక్కడ వేలాది వేణీ పూజలు జరిగినను సంగమంలో స్నానం చేసే వారికి ఒక వెంట్రుక కూడా శరీరానికి అంటదు. అంత విశేషమైనది ఈ త్రివేణి సంగమ ప్రదేశం.
సంగమం నుండి ఒడ్డుకు వచ్చాము. ఇక్కడ శ్రీ బడా హనుమాన్, శ్రీ ఆదిశంకరాచార్య మందిరాలు ఉన్నాయి. ఆ మందిరాలు మేము వెళ్ళే సమయానికి ఆలయాలు మూసివేశారు. మిత్రులారా, తర్వాత వీడియోలో 14వ అష్టాదశ శక్తిపీఠం శ్రీ ప్రయాగ మాధవేశ్వరి ఆలయ విశేషాలను తెలియచేస్తాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.